దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుని దినం ప్రభు మన కోసం సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానమును మనము ధ్యానము చేసుకుందాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరము కూడా నీ సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించమని యేసు నామమును అడిగి వేడుకొంచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 10వ వచనము 2వ భాగమును చదువుకుందాం. ఏలయనగా నేను కోపపడి నిన్ను కొట్టితిని గాని కటాక్షించి నీ మీద జాలిపడుచు ఉన్నాను. దేవుని స్తోత్రం. ఏదైనా ఒక అద్భుతమైనటువంటి వాగ్దానము ప్రభు మనకి ఇస్తూ ఉంటున్నాడు. నిన్ను కటాక్షించి నీ మీద జాలి పడుచు ఉన్నాను. ఈరోజు ప్రభువు అనేక మంది పరిస్థితులను, అనేక మంది జీవితాలను చూసి ఆయన అంటూ ఉన్నాడు, మిమ్మలను కటాక్షించి మీ మీద నేను జాలి పడుతూ ఉన్నాను అని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉంటున్నాడు. ఈరోజు మన దేవుడు, దేవుని బిడ్డలారా, మన ఎడల తన కటాక్షమును చూపించే దేవుడు, మన మీద జాలి పడే దేవుడుగా ఆయన ఉంటూ ఉన్నాడు. అయితే ఎప్పుడు మనం ఆయన యొక్క కటాక్షమును, ఆయన యొక్క జాలిని మనము పొందుకుంటాము అంటే, బైబిల్ గ్రంథంలో యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 12, 13 వచనాలు ఒకసారి మనం చదువుకుంటే, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడిచుచు దుఃఖించుచు మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు గల వాడును, శాంతమూర్తియు అత్యంత కృప గలవాడునై యుండి. దేవుని స్తోత్రం. ఈరోజు మన దేవుడు ఏమై ఉన్నాడంటే, ఆయన కరుణావాత్సల్యములు గల దేవుడిగా ఉంటున్నాడు. శాంతమూర్తియు అత్యంత కృపగలవాడై ఉన్నటువంటి దేవుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. ఎప్పుడు మనం పొందుకుంటామంటే వాక్యం చెప్తుంది, ఇప్పుడైనను మనం ఉపవాసం ఉండి దేవుని దగ్గరకు మనం వస్తే, దేవుని పాదాల చెంతకు వచ్చి దేవుని దగ్గర మనం మొరపెట్టుకుంటే, దేవుని యొక్క సన్నిధిలో మనం పడిపోతే, దేవుని బిడ్డలారా, ఆయన కరుణ కలిగినటువంటి దేవుడు, జాలి కలిగినటువంటి దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. మన ఎడల తన యొక్క కటాక్షమును చూపించే దేవుడుగా, తన కృపను అనుగ్రహించే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఒకవేళ మనము దేవునికి దూరంగా ఉంటూ ఉన్నామేమో, ఈరోజు మనం దేవునికి దగ్గరగా వస్తే, దేవుని వైపు మనము తిరిగితే, యేసయ్య పాదాల చెంతకు వస్తే, ఈరోజు మన పరిస్థితులను బట్టి, మనము ఎదుర్కొంటున్న సమస్యను బట్టి దేవుని బిడ్డలారా, ఆయన మన ఎడల కటాక్షము చూపించే దేవుడు, మన మీద జాలిపడే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు ఆయన వైపు తిరుగుదాం. ఈరోజు ఆయన దగ్గరకు వస్తే ఆయన సిద్ధముగా ఉన్నాడు తన యొక్క కృపను అనుగ్రహించడానికి. ఈ దినం ఎంతమంది అయితే దేవుని వైపు తిరుగుతున్నారు, ఈరోజు ఎంతమంది అయితే మరి ఉపవాసం ఉండి మన యొక్క పాపాలను ఒప్పుకొని దేవుని వైపు తిరుగుతామో, అప్పుడు ఆయన యొక్క కృప, తన యొక్క కటాక్షము, తన యొక్క జాలిని మనకు అనుగ్రహించే దేవుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు. ఉదయకాల సమయంలో మాకు మీరు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి నీకు వందనాలు. ప్రతి ఒక్కరికి నీ యొక్క కృప, వాత్సల్యము, నాయన దయ మీరు అనుగ్రహించి సహాయమును చేయమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక.